ఎవరు ఎలా తీసుకున్నా పర్లేదు, ఆడపిల్ల అనే ఒక ఉమెన్ కార్డ్ని రాంగ్ దానికి యూస్ చేయొద్దు అని చెప్తున్నాను నేను. రియల్ విక్టిమ్స్ చాలా సఫర్ అవుతున్నారు.
ఉండ అయితే ఉందంటారు, అన్ని అన్ని క్రాఫ్ట్స్లో ఉందంటారు.
ఎందుకు ఉండదు మ్యామ్, ఎందుకు ఉండదు? ఇప్పుడు జరిగేవి ఎక్కడైనా జరుగుతాయి. సాఫ్ట్వేర్ అవ్వచ్చు, కన్స్ట్రక్షన్ దానిలో అవ్వచ్చు, మన ఇండస్ట్రీలో అవ్వచ్చు, మీడియా దానిలో అయి ఉండొచ్చు.
అదే
ఎక్కడైనా సరే మేల్ ఫీమేల్ ఉన్నప్పుడు జరిగేవి జరుగుతూ ఉంటాయి. ఆ రియల్గా వచ్చిన వాటిని తీసుకొని ఆ కమిటీ అనేది పనిచేస్తే బాగుంటుంది. ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ వల్ల నిజమైన వాళ్ళు రావాలన్నా కూడా అమ్మో ఇంత జరుగుతుందని ఆలోచిస్తున్నారు.
ఖచ్చితంగా. I mean మీరు అన్న పాయింట్ అంటే ఈ విషయంలో మళ్ళీ గౌరవ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిజానిజాలు కోర్టు సమక్షంలో తేలాలి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవును అవును అవును
మీకు బాగా నమ్మకం ఉంది కోర్టు మీద అని చెప్పి చెప్పారు. అందరికీ మనందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఇవాళ మాట్లాడడంలో ఆంతర్యం కూడా మీరు పడ్డ కష్టానికి, భార్యగా మీరు you know నలిగిపోయిన విధానానికి మీకు ఏమిటి పరిష్కారం అని తర్వాత జరిగిన సంఘటనలు మీ నోట తెలుసుకుందామని పిలిచాం, వేరే సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కాకుండా.
అవునవును లేదు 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 లేదు
ఒకటి చెప్పండి సుమలత, ఇప్పుడైతే మీరు జానీ మాస్టర్ ఎలా కలిశారు, ఎప్పుడు కలిశారు,
మేము టూ థౌజండ్ టూ త్రీలో మాస్టర్ దగ్గరే నేను ఉన్నాను.
వర్క్ చేశారు
అంటే అప్పుడు మాస్టర్ డాన్సర్గా ఉన్నారు, అలా పరిచయం అయింది ఈగా షూటింగ్లో.
మీరిద్దరు?
తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్ మ్యారేజ్ అయింది. టూ థౌజండ్ ట్వెల్వ్
ఎప్పుడు కానీ మీకు ఆ డౌట్ రాలేదు మాస్టర్కి వేరే అమ్మాయిలతో కనెక్షన్స్ ఉన్నాయా అనే ఒక?
డౌట్ అని ఎందుకంటున్నారు అసలు ఉంటే కదా. నేను నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా. నేను ఇంత పాయింట్ కూడా ఎందుకు నేను దాన్ని తీసేస్తున్నాను అంటే అది ఉంటే కదా అంటున్నా నేను.
ఇక్కడ మాత్రం మీరు అటువైపు నుంచి ఉందని గ్రహించారు కాబట్టి అన్నిసార్లు వెళ్ళి
మమ్ నేను మళ్ళీ చెప్తున్నా, తనకి మాస్టర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నింది, తను ఎక్స్పెక్ట్ చేసింది. ఆ ఎక్స్పెక్ట్ చేసింది వదిలేసి రా, పిల్లల్ని వదిలేసి రా, నువ్వు నాతోనే నీ లైఫ్ ఉండాలి, నాతోనే ఉండాలి.
ఏం ఎక్స్పెక్ట్ చేసింది? పెళ్లి దాకా వెళ్తుందనా
నేను ఆఫ్ కెమెరా నేను మీకు రికార్డింగ్స్ కావాలంటే వినిపిస్తా, నువ్వు నాతోనే ఉండాలి. ముస్లిమ్స్ దానిలో నాలుగు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, చేసుకోవడానికి నీకు ఛాన్స్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా అని వాళ్ళ మదరు ఈ అమ్మాయి ఇద్దరు ఉంది కదా ఛాన్స్ నీకు అని ఎంత టార్చర్ చేశారంటే, మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు వ్యాలిడ్ అవుతుంది.
అని పెళ్లి చేసుకోమని అడిగింది.
యాజ్ ఎ వైఫ్గా నువ్వు ఎంత సఫర్ అయ్యావు అని. నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే నాకు
ఎక్కడైనా ఎక్కడ జానీ మాస్టర్ దాన్ని కట్ చేస్తారా మొత్తం మొత్తం విషయాన్ని?
నో మ్యామ్, నో నో. అందుకే కదా అమ్మాయికి ఇప్పుడు
వాళ్ళు ఎక్కడో మణికొండలో ఉంటున్నారని ఆ పుకార్లు కూడా వచ్చాయి మధ్యలో.
వాళ్ళు వాళ్ళు మణికొండ బ్యాక్ సైడ్ అనుకుంటాం వాళ్ళది, నాకు స్ట్రీట్ నాకు తెలీదు కానీ మణికొండ సైడే.
అంటే అమ్మాయి వాళ్ళు, బట్ ఈ అమ్మాయి జానీ మాస్టర్ కలిసి ఉన్నారు లివ్ ఇన్ అని కూడా ఎక్కడ ఇవన్నీ అంటే బయటకు వచ్చిన అనేక విషయాలు ఇవి లేవు, ఇవన్నీ
లేదు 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 లేదు, నేను వాళ్ళ ఇల్లు అనుకున్నా, మళ్ళీ ఇది వేరేలాగా వెళ్ళిపోతుంది.
లేదు వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉండింది అక్కడ, కానీ Live in relationship లేదు.
Right right right.
ఆ అమ్మాయి మాస్టర్ని ఇష్టపడింది, ఇది వాళ్ళ మదర్కి బాగా తెలుసు.
వాళ్ళ మదర్ ఉండి ఎంకరేజ్ చేసింది. అసలు యాక్చువల్గా అమ్మాయి ఇలా అవ్వడానికి కారణమే నాకు తెలిసి వాళ్ళ మదర్, నేను అనుకోవడం. ఎందుకనంటే పేరెంట్స్ అనేవాళ్ళు, ఇప్పుడు మా పాప ఉంది, స్కూల్ నుంచి రాగానే నేను ప్రతిరోజు అడుగుతాను, ప్రతిరోజు నేర్పిస్తాను. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చిన్నపిల్లలకి ఇప్పుడు మనం వస్తూనే ఉంది. నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్లో చిన్న పాప, ఫస్ట్ క్లాస్ పాపకి ఇదే సేమ్ అబ్యూస్ జరిగింది. జరిగితే ఫోక్సో కింద ఆ డ్రైవర్ని సంథింగ్ అరెస్ట్ చేశారు.
అవును.
ఆ పేరెంట్స్ ఏం చేశారంటే వాళ్ళ ఇంటి అపార్ట్మెంట్స్ పైన ఓనర్తో సంథింగ్ రెంట్ మీద గొడవలు అయితే అదే ఫోక్సో కేసు ఆ ఓనర్ మీద ఈ పాపకు చెప్పి పెట్టించింది. నిన్ను మిస్బిహేవ్ చేశారని చెప్పు, నన్ను ఇలా టచ్ చేశారని చెప్పు అని అదే పాపకి ఆమె చెప్పి ట్రైనింగ్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి అదే ఓనర్ మీద ఇది జరిగింది, ఓనర్ మీద కంప్లైంట్ ఇప్పించింది. కొన్ని రోజుల తర్వాత అది ఫేక్ కేసు అని ఆమె మళ్ళీ ఒప్పుకుంది. నేనే పెట్టించాను కోపంతో, ఆ పాప కూడా ఒప్పుకుంది. ఈ మధ్యలో ఎవరిది మేము లాస్ అయింది?
కరెక్టే.
సో రియల్గా జరిగే వాటికి ఇట్లా దీన్ని యూస్ చేసుకుంటున్నారు. ఇది పెడితే ఇంకా నో అంటే ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు అది రిమైండ్లో ఉండాల్సిందే.
అవును. మీకు ఫస్ట్ ఎప్పుడు అసలు అనుమానం కలిగింది ఆ అమ్మాయి ఇష్టపడుతుందని? మధ్యలోనా?
అదే మేము నేను ఏదో సాంగ్కి వెళ్ళాను, రంజితమై సాంగ్కు సంథింగ్, దానికి ముందు ఒకసారి వెళ్ళాను నేను.
అక్కడ మీరు షూట్ సెట్లో చూస్తే మీకు అర్థమైంది.
ఇంకోటి మాస్టర్ బర్త్డేకి ట్రీట్ ఇచ్చారు ఒకసారి, అందరు వచ్చారు. అప్పుడు ఈ అమ్మాయి కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఆ అమ్మాయి డ్రెస్సింగ్, నా ముందు అన్ని చుడిదార్లు వేసుకోవడం, సాంప్రదాయంగా ఉన్నట్టు ఉండడం, అలా ఇలా అంటే ఈవెన్ మా రిలేటివ్స్ కూడా చెప్పారు, తను నిన్ను ఫాలో అవుతున్నట్టుంది కొంచెం చూసుకో అని చెప్పారు నాకు. ఏంది ఏం అవసరం అని, ఏమో నాకు కొంచెం అని మా రిలేటివ్స్ కూడా డౌట్ పడ్డారు, ఆ అమ్మాయి బిహేవియర్ కొంచెం విచిత్రంగా ఉంది అని. సరే అని చెప్పి అబ్జర్వ్ చేశాను, చూస్తూ ఉండడం అలా ఇలా ఉంటే ఆడపిల్లకి తెలిసిపోతుంది కదా ఇంకొక ఆడపిల్ల ఎలా బిహేవ్ చేస్తుందని. అప్పుడే మేము అనుకున్నాం తిను సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అని. అప్పుడే నేను పిలిచి మాట్లాడాను, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఏదైనా ఒకవేళ అలాంటిది ఉంటే మానేసుకో అని చెప్పాను నేను ఆల్రెడీ.
ఏమంది అమ్మాయి ఎప్పుడు?
లేదు అసలు నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, అసలు నాకు అలాంటిది ఒపీనియనే లేదు అంటది నా దగ్గర, అదే అంటది తను. తర్వాత నేను కొంచెం తెలుసుకొని నాకు ఎప్పుడైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ నుంచి నాకు కాల్స్ వచ్చాయో అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నా
దట్ ఈ అమ్మాయి కొంచెం షీ అని మీకు అను ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఎక్స్పెక్ట్ చేస్తుంది తను, తనకి తెలుసు పెళ్ళయింది పిల్లలు ఉన్నారని తెలుసు, ఆ అమ్మాయికి కాదు వాళ్ళ మదర్కి తెలుసు, వాళ్ళ ఫాదర్కి తెలుసు. అయినా కూడా వాళ్ళు నీకు నిజంగా అంత హెరాస్మెంట్ జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోలేదు, ఆ అమ్మాయి కంటే తెలీదు. పేరెంట్స్గా అదే పేరెంట్గా నువ్వు మీ మీ అమ్మాయిని జాగ్రత్త చూసుకోవాలిగా.
ఎంత హెరాస్మెంట్ భరిస్తున్నప్పుడు ఇంటికి ఏ రోజైనా నొప్పులతో వచ్చి ఉండదా? ఒకవేళ నిజంగా అంత హెరాస్మెంట్ నా కోరిక తీర్చు అని అని ఉంటే ఇంటికి ఏ రోజైనా ఏడ్చుండదా? నా కూతురు ఎందుకు ఇలా ఉండదని నువ్వు గమనించుకోలేకపోయావా?
ఇంకా అసలు ఇంకా ఘోరాతి ఘోరంగా వచ్చాయి అంటే రావడం అయితే బయటికి, అంటే సోషల్ మీడియాలో.
మరి మీ పేరెంట్స్ అంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారు మరి? ఇప్పుడు మా పాప స్కూల్ నుంచి రాగానే నేను వంద సార్లు అడుగుతాను, ఆలియా నీకేమైనా కంఫర్టబుల్ ఉందా స్కూల్లో, ఏదున్నా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఏదున్నా టీచర్ని పిలువు, దగ్గరలో ఎవరున్నా గట్టిగా అరువు, ఇదే చెప్తాను నేను. లేదు మమ్మీ లేదు మమ్మీ, తన వా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ తన పాప, ఆ అమ్మాయి అన్నీ చెప్పగలిగినప్పుడు ఇంత ఏజ్ వచ్చిన అమ్మాయి చెప్పకపోవడానికి అసలు రీజనే లేదు. కంప్లీట్గా ఓ టోటల్గా చూస్తే ఇది ప్రీ ప్లాన్డ్, వాంటెడ్లీ ఆ అమ్మాయి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని పెట్టిందో నాకు తెలియదు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పెట్టింది. తనకి నిజంగా అంత న్యాయం కావాలి, నాకు నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, నా టాలెంట్తో నేను వచ్చాను అని అనుకుంటే టాలెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది, ఒక ప్లాట్ఫామ్ కావద్దా? ఇప్పుడు నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నేను దాన్ని ఎలా చెప్పాలి బయటికి? ఒక మీడియా కావాలి నా, అంటే ఒక మీడియా కావాలి, అప్పుడు ఆ మీడియా వల్లనే కదా నేను వస్తాను.
అవును.
మీడియా లేదు నాకు సమస్య వల్ల నేను బయటకు వచ్చానంటే కాదు కదా, నిన్ను ఎలివేట్ చేయడానికి ఒకరు కావాలి కదా. ఇప్పుడు అది లేదు, నా టాలెంట్తో నేను వచ్చాను అని అంటే నీ టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని చూపించింది ఎవరు? ఢీ షో సపోజ్ అనుకోండి, నీ టాలెంట్ని చూపించింది Dhee show. Dhee show opportunity రాకుండా నీ టాలెంట్ పెట్టుకొని ఏం చేస్తావు నువ్వు?
ఖచ్చితంగా అంటే ఇవన్నీ ఫండమెంటల్. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ పాక్సో చట్టం అన్నది చాలా ఒక
ఫోక్సో అనేదానికి ఇంకోటి క్లారిటీ ఇస్తాను. అండర్ ఎయిటీన్ ఏ అమ్మాయి వెళ్ళి నాకు పలానా అబ్బాయి నన్ను అబ్యూస్ చేశాడు అని అంటే కేసు బుక్ చేస్తారు. అయిందా లేదా సెకండరీ. అదే ఇప్పుడు మారాలి అంటున్నా నేను, నేను అదే మారాలి అంటున్నా.
అంటే బట్ జరుగుతున్న మీరు అన్నట్టు ఇక్కడ ఏమవుతుందంటే జరుగుతున్న సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అన్నిటినీ ఒక
దాన్ని బేస్ చేసుకొని ఇలా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు, ఫాల్స్ కేసులు పెడుతున్నారు, ఫాల్స్ కంప్లైంట్లు ఇస్తున్నారు. సిక్స్టీన్ పోనీ కంప్లైంట్ పెట్టింది ఎప్పుడు ma'am? Two thousand twenty four September. అప్పటికి నువ్వు మేజర్. ఎప్పుడో సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు జరిగిందని చెప్పి ఇప్పుడు వచ్చి పెడతావా?
ఇప్పుడు ఎన్నేళ్ళు తనకి?
నాకు తెలిసి నా నేను ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకనంటే డీ షోలో అంత ఢీ జోడీ అనగానే మేజర్ ఎయిటీన్ ఇయర్స్లోనే తీసుకోవాలి, అండర్ ఎయిటీన్ తీసుకోవడానికి లేదు. అంత ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయి దానిలో. ఆ అమ్మాయి పర్ఫార్మెన్సెస్ నేను కావాలంటే మీకు పంపిస్తాను. ఎలా ఉన్నాయంటే కొన్ని వల్గర్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి. వల్గర్ అని ఎందుకు అంటున్నానంటే మూమెంట్స్ కొన్ని చెప్పుకోలేనివి, చూడుకో చూ చూడే చూసే విధంగా కూడా లేవు కొన్ని.
అంటే కొరియోగ్రఫీలో
లేదు మ్యామ్, నేను అంటే నేను అదే చెప్తున్నా, కొరియోగ్రఫీలో కూడా ఒక లిమిట్ ఉంటుంది. అలా అని మనం ఇప్పుడు బట్టలు విప్పుకొని మనం కొరియోగ్రఫీ చేయలేం కదా. అది కొరియోగ్రఫీ అంటే ఒప్పేసుకుంటారా?